Hi, hello, this is Shashikumar from Aduri Group Real Estate Industry. ఈ రోజు మనము చాలా గొప్ప ప్రాజెక్ట్ ని మనము ఈ రోజు మనము లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఏంటంటే Aduri Group Real Estate Industry launch చేసినటువంటి project. So Aduri Group Budhera Smart County అనే ప్రాజెక్ట్ ని మనం లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి సదాశివపేట మున్సిపాలిటీ అయినటువంటి budhera దగ్గర మనకి budhera హైవే నుంచి Mumbai Highway ఉంది. budhera హైవే నుంచి మన లోపలికి ఎగ్జాక్ట్ మనం లెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వస్తే Marpally అనే విలేజ్ ఉంటుంది. ఈ Marpally విలేజ్ అనేది హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్నమాట. మన Mumbai Highway నుంచి Marpally విలేజ్ నుంచి అది hundred feet highway, hundred feet road వచ్చేసి మనకి శంకర్పల్లి, మొకీలా, అక్కడ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కనెక్ట్ అయ్యేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ కి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ADURI GROUP Smart County అన్నమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఏడు ఎకరాల ప్రాజెక్ట్. ఇది డిటిసిపి అండ్ మనకి రెరా అప్రూవల్స్ ఉన్నటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ అతి చేరువలో ఏంటంటే మనకి మెయిన్ గా జహీరాబాద్ లో ఉన్నటువంటి నీమ్స్ నిజ్ నీమ్స్ అనేది ఉంది. నీమ్స్ అనేది National Institution of Manufacturing Zone. ఇది పదమూడు వేల ఎకరాల్లో ఉంటుంది. ఆల్మోస్ట్ మూడు లక్షల నుంచి ఆరు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియా. ఇంతే కాకుండా అతి చేరువలోనే మనకి ప్రాజెక్ట్ దగ్గరలో వక్స్కన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఉంటుంది. ఈ అనేది ఏంటంటే ఫైనాన్షియల్ మనకి జనరల్ గా ఈ ముంబై అనేటువంటి Mumbai Highway అనేటువంటిది బిజినెస్ హైవే. ఈ బిజినెస్ హైవేకి అతి చేరువలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ ఏడు ఎకరాల్లో ఉంటుంది, డిటిసిపి ప్రాజెక్ట్. అని మోరోవర్ ఏంటంటే ఎల్పి రెరా అప్రూవల్ ఉన్నాయి, spot registration project spot registration facility ఉంది. ఈ ప్రాజెక్ట్ లో మనకి స్క్వేర్ యార్డ్ వచ్చేసి మినిమం అంటే మనకి ఫిఫ్టీన్ డేస్ స్లాబ్ ఒకటి ఉంటుంది. మనకి మినిమం వచ్చేసి టెన్ థౌసండ్ చేంజ్ ఉంటుంది. మనకి దీంట్లో ఏంటంటే ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ లో మీ కస్టమర్లకి మన కస్టమర్లకి పదమూడు లక్షల నుంచి అందుబాటులో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మీరు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కనుక పే చేసుకోగలిగితే రిమైనింగ్ అమౌంట్ ని వన్ ఇయర్ లో పేమెంట్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్ మెయిన్ గుర్తుపెట్టుకోవాలి, జహీరాబాద్ లో ఉన్నటువంటి నీమ్స్ ఓకే మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కి అతి చేరువలో ఉంది. అలాగే మనకి ఇక్కడ వక్స్కన్ యూనివర్సిటీకి అతి చేరువలో ఉన్నాము. అలాగే మన ప్రాజెక్ట్ కి ఎంట్రన్స్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్, ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి శంకర్పల్లి, మొకీలా అక్కడ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి కనెక్ట్ అవుతుంది. ఈ ప్రాజెక్టులో కనుక మనం ప్లాట్ తీసుకుంటే అతి తక్కువ టైంలో హ్యూజ్ అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ మరిన్ని విశేషాల గురించి, మరిన్ని డీటెయిల్స్ కోసం, ఫ్రీ సైట్ విజిట్ కోసం, ఫ్రీ డెమో కోసం ఈ కింద ఉన్నటువంటి నెంబర్స్ ని సంప్రదించండి. This is Shashikumar, Aduri Group Real Estate Industry Director, Aduri Groups. Thank you, thank you so much.